అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేక వీడియో మీ ముందుకు తెస్తున్నాను. ఈ వీడియో మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది కాబట్టి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో నేను వివరిస్తున్నటువంటి వ్యక్తి దక్షిణ భారతంలో ఒక అద్భుతమైనటువంటి సకల కళా వల్లభుడు. ఒక చేత్తో ఖడ్గము, మరొక చేత్తో కలము పట్టి యుద్ధరంగంలోనూ సాహిత్య రంగంలోనూ తన యొక్క నైపుణ్యమును ప్రదర్శించినటువంటి సాటి లేని మేటి చక్రవర్తి మహారాజు, తుళువ వంశానికి చెందినటువంటి విజయనగర సామ్రాజ్యానికి మూడవ చక్రవర్తి అయినటువంటి శ్రీ కృష్ణదేవరాయల గురించి ఈ వీడియో చేస్తున్నాను, ఒక స్నేహితుని కోరిక మేరకు. మరి ఈ మహావీరుడు ఒక మహారాజు చక్రవర్తిగా తన శక్తి సామర్థ్యాలను చూపాడు. ఈయన జన్మం ఆయన పద్నాలుగు వందల డెబ్భై ఒకటవ శతాబ్దంలో జనవరి పదిహేడవ తేదీన జన్మించాడు. ఇతని తల్లి మహావీర వనిత నాగలాదేవి, తండ్రి తుళువ నరస నాయకుడు. ఈ ఇరువురు పుణ్య దంపతుల ముద్దుల తనయుడు మన శ్రీకృష్ణదేవరాయలు. ఈయనకు ముందు పరిపాలించినటువంటి చక్రవర్తులు కేవలం పరిమితమైన రాజ్యానికి మాత్రమే రాజులుగా మహారాజులుగా ఉండేవాళ్ళు. ఈయన ఈయన కంటే ముందు వీర నరసింహరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఆయన తర్వాత శ్రీకృష్ణదేవరాయల పరిపాలనలోకి వచ్చింది విజయనగర సామ్రాజ్యం. వీరి తరువాత పరిపాలించినది అచ్యుత దేవరాయలు. శ్రీకృష్ణ దేవరాయలు భారతదేశములో ఉన్నటువంటి చక్రవర్తులు చాలామంది ఉన్నారు. ఉత్తర భారతంలో మహాచక్రవర్తులు ఉన్నారు. వారితో సాటిగా మేటిగా గొప్ప చక్రవర్తిగా పేరు పొందారు మన యొక్క శ్రీకృష్ణ దేవరాయల వారు. ఢిల్లీలో మొఘల్ పాలన తరువాత ఈయన పరాక్రమంతో తన రాజ్యాన్ని విస్తరించుకున్నారు. మొఘల్ చక్రవర్తి అయిన బాబర్ శ్రీకృష్ణ దేవరాయలను గురించి పొగడడం జరిగింది. ఈయన చక్కని పరిపాలనా దక్షుడే కాదు, యుద్ధ రచనలో వ్యూహ రచనలో ఆరి తేరినటువంటి మహావీరుడు. ఈయనకు రాజ్య విస్తరణ చేయాలనేటువంటి ప్రత్యేక కోరిక ఈయనకు మాత్రమే ఉంది భారతదేశంలో అని బాబరు చక్రవర్తి పొగిడాడంటే అక్బరు గురించి మనం ఇంకా ఏమని చెప్పాలి? ఇక ఈయనకు ఈయన పరిపాలనా దక్షతకు, పరాక్రమానికి ఈయనకు ఆంధ్రభోజుడు అని బిరుదు లభించింది. అంతేకాదు, కర్ణాటక రత్నం. ఈయన క్షత్రియ బలిజ కుల సంజాతుడు. ఈ బలిజలను మన కర్ణాటకలో బణిజిగరు అంటారు. అంటే రాజవంశ బణిజిగరు కులములో జన్మించారు. అంటే క్షత్రియ కులములో, క్షత్రియ బణిజగర కులములో జన్మించారు కర్ణాటకలో. ఇక ఈయనకు సింహాసనాధీశుడు అంటే ఆ నవరత్నాలు పొగి పొడిగినటువంటి మహాసింహాసనములో కూర్చోనేటువంటి యోగ్యత కలిగినటువంటి రారాజు.
యవన రాజ్య శ్రేష్ఠుడు, యవన వంశ రాజులలో ఈయన మొదట లెక్కింపదగినటువంటి శ్రేష్టమైనటువంటి ప్రత్యేకతలు కలవాడు. అంతేకాదు, ఆయనకు గో బ్రాహ్మణ సంరక్షకుడు అని కూడా ఉంది. గోవులను బా బ్రాహ్మణులను సంరక్షించాడు ఈ యొక్క మహాచక్రవర్తి. ఈయనకు ముగ్గురు భార్యలు. ఇందులో మొదటి భార్య ఈమె మహాపతివ్రత. ఈమె చూడండి, నామము శ్రీమతి తిరుమలాదేవి. ఆ తరువాత తన విజయనగరాన్ని విస్తరించాలి, బలపరుచుకోవాలని ఈయన రెండవ భార్యగా చిన్నాదేవిని స్వీకరించారు. అలాగే కొన్ని అనివార్య కారణాల వల్ల మూడవ భార్య అన్నపూర్ణాదేవి. ముగ్గురు భార్యలు. మొదటి భార్యకు ఈయనకు తిరుమలాదేవికి తిరుమలాంబ అనేటువంటి కుమార్తె ఉదయించింది. ఆ తరువాత తిరుమల రాయుడు అనేటువంటి కొడుకు జన్మించాడు. ఇక చిన్నాదేవికి వెంగమాంబ అనేటువంటి కూతురు జన్మించింది. ఈయన బహమని సుల్తానులను, గజపతులను, గోల్కొండ సుల్తానును, బీజాపూర్ సుల్తానును ఓడించి తన రాజ్యమును సామ్రాజ్యముగా మార్చి ఈయన చక్రవర్తిగా దీక్షా దక్షతలతో పరిపాలించినటువంటి ఒక మహారాజు. ఈయనకు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రిగా తిమ్మరసు గారి యొక్క తెలివితేటలు చాలా చాలా తోడ్పడ్డాయి. ఈయన సకల కళా ప్రపూర్ణుడు అని చెప్పాను కదా. చక్కని కవిత్వము రాయగలిగినటువంటి దక్షత ఈయనకు ఉంది. ఆముక్తమాల్యద అనేటువంటి కావ్య రచనను గావించారు. తన ఆస్థానములో అష్టదిగ్గజ కవులను పోషించారు. అందు ముక్కుతిమ్మన, తెనాలి రామకృష్ణుడు, ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మన ప్రియతమ నాయకుడు, వెండితెర వేలుపు, మహానటుడు నందమూరి తారక రామారావు గురించి రెండు మాటలు ఇక్కడ చెప్పాలి. శ్రీకృష్ణదేవరాయలు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ మహామంత్రి తిమ్మరసులో, తెనాలి రామకృష్ణుడు సినిమాలో ఈయన శ్రీకృష్ణదేవరాయల పాత్ర పోషించి, ఆహా శ్రీకృష్ణదేవరాయలంటే ఇలా ఉంటాడా, రాయలవారి పాత్ర పోషించినటువంటి మన నందమూరి తారక రామ రామారావు గారు వెండితెర వేలుపు, ఇలా కుడి చేత్తో ఇలా మీసం దువ్వడం, ఆ చిత్రపటాన్ని చూస్తే ఆహా శ్రీకృష్ణదేవరాయుడు ఇలా ఉంటారా, ఇంతటి ఆజానబాహులా, ఇంతటి అందమైన చంద్రబింబము లాంటి ముఖము కలిగినట్టు ఉంటాడా అనిపిస్తుంది. నిజంగా ఈ ఆంధ్ర భోజుడు, ఆ తరువాత యవన రాజ్య శ్రే శ్రేష్ఠుడు తన పరిపాలన ఇరవై సంవత్సరాలు కొనసాగించారు. ఈయన పదహైదు వందల తొమ్మిదిలో సింహాసనాధిష్ఠులై రాజుగా పరిపాలన ప్రారంభించారు. ఇరవై సంవత్సరాలు పాలించి యాభై ఎనిమిదవ ఏట పదహైదు వందల ఇరవై తొమ్మిదిలో ఈయన కీర్తి శేషుడయ్యారు. అయినా చరిత్రలో ఈయన ఒక చక్కని పరిపాలకుడుగా, చక్కని యూ యుద్ధ వ్యూహ రచనలో సిద్ధునిగా, ఖడ్గయుద్ధములో ఇతనికి సాటి లేని మేటి వీరునిగా ఎవరెస్ట్ శిఖరాలను అధిరోహించారు. ఇలా శ్రీకృష్ణ దేవరాయలు గురించి రెండు మాటలు చెప్పే అవకాశాన్ని నా మిత్రుడు చలపాది నరసింహస్వామి గారు, రిటైర్డ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు ప్రోత్సాహముతో నేను ఈ వీడియో మీ ముందు ఉంచగలుగుతున్నాను. దయ ఉంచి ఎక్కడైనా చిన్న పొరపాట్లు జరిగి ఉంటే క్షమించేది. అలాగే మీకు నచ్చితే నా వీడియోలను ప్రోత్సహించండి, లైక్ చేయండి లేదా షేర్ చేయండి మీ మిత్రులకు, బంధువులకు. శుభం భూయాత్.